నడురా పోదాం. ఎక్కడికిరా? చర్చ్ల ముందుకు పోయి హనుమాన్ చాలీసా చదవనీకి. ఎందుకు? ఇయాల ఇండియాలో ఎవ్వడిని క్రిస్మస్ చేసుకొనియ్యం. దేనికి? మనది హిందూ దేశం రా, మనం హిందువులం. అయితే పద, హనుమాన్ టెంపుల్లో భజన జరుగుతుంది, అక్కడికి వెళ్ళి భక్తితో హనుమాన్ చాలీసా చదువుదాం. పిచ్చి పట్టిందారా నీకు? నాకు కాదురా, దేవుడి పేరుతో ఇలాంటి తప్పుడు పనులు చేయాలనుకుంటున్నావు చూడు, నీకు పట్టిందిరా పిచ్చి. ఛీ, నువ్వు అసలు హిందువేనారా? నేను నీలాంటి హిందువుని కాదురా, సమాజం బాగుండాలని కోరుకునే హిందువుని. మత స్వేచ్ఛ అనేది భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. నువ్వు హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, కానీ భారత రాజ్యాంగం ప్రతి ధర్మాన్ని సమానంగా చూస్తుంది. అదే మన దేశానికి ఉన్న గొప్పతనం. మేము అన్న భావంతో అన్నదమ్ముల్లా బ్రతుకుతున్న భారతీయుల మధ్యకి మనం, మతం, కులం అన్న భావనలు తీసుకొచ్చి భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అయిన భారతదేశంలోని ప్రజలను అభద్రతా భావానికి గురి చేస్తున్నారు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు మనల్ని రెచ్చగొట్టి అన్నదమ్ముల్లా బ్రతుకుతున్న మనల్ని బద్ధశత్రువుల్లా మార్చేస్తారు. మన మతం గొప్పది అనే హక్కు మనకుంది, కానీ ఇతర మతాలు గొప్పవి కావు అనే హక్కు మనకు లేదు. మతం అంటే నమ్మకం. మన మతాన్ని మనం నమ్మాలి, ఇతర మతాల్ని మనం గౌరవించాలి. మన దేశం అభివృద్ధి చెంది మనం బాగుండాలి అంటే మనం పోరాడాల్సింది మతంతో కాదు, మన దేశంలో ఉన్న అంటరానితనంతో, మన దేశంలో ఉన్న అసమానతలతో, మన దేశంలో ఉన్న నిరక్షరాస్యతతో, మన దేశంలో ఉన్న లంచగొండితనంతో. మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మన సమాజం బాగుండాలి, మన దేశం బాగుండాలి. జై హింద్.